వాలంటీర్లే మా సైన్యం, సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్ పలు సందర్భాల్లో చేసిన కామెంట్ ఇది. వాలంటీర్లలో తొంభై శాతం వైసీపీ వాళ్లే. ఇది వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి చేసిన కామెంట్. వాలంటీర్లు ఎన్నికల్లో బూత్ ఏజెంట్లుగా కూర్చోవాల్సి వస్తుంది. ఇది మంత్రి ధర్మాన ఇచ్చిన స్టేట్మెంట్. సో వైసీపీ స్టాండ్ చాలా క్లియర్. వచ్చే ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా వాలంటీర్లను ఉపయోగించుకోవాలనుకుంటుంది, ఉపయోగించుకుంటుంది కూడా. ఇక్కడ అవునన్నా కాదన్నా ఒక్కటి మాత్రం నిజం, దాదాపుగా ఏపీ ప్రజలు వాలంటీర్ల చేతుల్లోనే ఉన్నారు. ఎవరూ భయపెట్టలేదు, కానీ వాలంటీర్ చెప్పినట్టుగా చేయకపోతే ఏమవుతుందో అన్న భయాలు మాత్రం ప్రజల్లో ఉన్నాయి. ప్రజా సంక్షేమ పథకాల్ని ఇంటి గుమ్మం దగ్గరికి చేర్చేందుకు తీసుకున్న వ్యవస్థ అయినా వాలంటీర్లు చెప్పింది చేయడం ప్రజలకు అలవాటైపోయింది. ఏ పత్రాలు కావాలన్నా ఇచ్చేస్తున్నారు. ఎంతైనా ప్రభుత్వ సంక్షేమ పథకాల్ని వాలంటీర్ల చేతుల మీదుగా తీసుకుంటున్నారు కదా, కాదని చెప్తే పథకాలు రావేమో అన్న భయం సామాన్యుల్లో కనిపిస్తోంది. ప్రతిపక్షాల భయం కూడా ఇదే. ఇదే వాలంటీర్ రేపొద్దున పలానా పార్టీకి ఓటే అంటే సాధారణ ఓటరు అదే ఫాలో అవుతాడేమో అన్న భయం పట్టుకుంది. వైసీపీ నాయకులే వాలంటీర్లే దగ్గరుండి ఓట్లు వేయించాలని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అసలు ఎన్నికల ప్రక్రియ ఎలా జరుగుతుంది, అధికార పార్టీకి ఎలా ఓట్లు వేయించాలి, అందులో వాలంటీర్ల పాత్ర ఏంటి, ఇలాంటి విషయాలపై రహస్యంగా క్లాసుల్ని కూడా నిర్వహించారు కొంతమంది వైసీపీ నేతలు. సో ఈ వాలంటీర్లే రేపొద్దున జరిగే ఎన్నికలకు వైసీపీ సైన్యం. బహుశా ఈ కారణంగానేనేమో సీఎం జగన్ కూడా వాలంటీర్లే మా సైన్యం అన్నారు.
మన గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థ మనకు రెండు వేల పంతొమ్మిది తరువాత జరిగిన ప్రతి స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ, జరిగిన ప్రతి ఒక్క ఉప ఎన్నికల్లోనూ ఘన విజయానికి, మీ బిడ్డ ప్రభుత్వపు ఘన విజయానికి కారణ కారకులయ్యారు అని చెప్పి కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఈ వ్యవస్థ కారణమైంది అని చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మన ప్రభుత్వ జైత్ర యాత్రకు దారులు కూడా ఇవే వేస్తాయి అని కూడా చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నా.
వాలంటీర్ వ్యవస్థను సరిగ్గా ఉపయోగించుకుంటే ఏమేం చేయొచ్చన్న దానిపై ప్రతిపక్షాలకు ఫుల్ క్లారిటీ ఉంది. వాలంటీర్లంతా వైసీపీకి అనుకూలంగా ప్రచారం చేయాలని స్వయంగా మంత్రులే బహిరంగంగా చెప్పడం చూస్తే ఎన్నికలప్పుడు ఇది ఎంత దూరం వెళ్తుందో ఊహించొచ్చు. మరీ ముఖ్యంగా వృద్ధులు, వికలాంగుల పోస్టల్ బ్యాలెట్ విషయంలో వాలంటీర్లే ప్రముఖంగా ఉండే ఛాన్స్ కనిపిస్తోంది. అందుకే వాలంటీర్ వ్యవస్థపై ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేస్తోంది టీడీపీ. ప్రతిపక్షాల అభిప్రాయాల్ని పరిగణనలోకి తీసుకున్న కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల విధుల్లో వాలంటీర్లు ఉండకూడదని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులకు వాలంటీర్ల విషయంలో ఈసీ ఆదేశాలు జారీ చేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈ ఆదేశాల్ని పట్టించుకోవడం లేదని మరోసారి ఫిర్యాదు చేసింది టీడీపీ. ఇప్పటికైనా సరే మంత్రి ధర్మాన కామెంట్స్ పై చర్యలు తీసుకోవాలని అచ్చెన్నాయుడు కంప్లైంట్ ఇచ్చారు.
అందుకోసం ఆ పోస్టల్ బ్యాలెట్ ప్రతి వాలంటీర్కి నేనేం చెప్తున్నా అంటే పోస్టల్ బ్యాలెట్ వేయించండి, మీరే వేసికండి.
మీరు వేసి మండలం తప్పు. పోస్టల్ బ్యాలెట్ అప్లికేషన్ నింపిస్తే పెట్టించేయండి. అవసరమైతే మీరే ఏజెంట్లుగా లోపల కూర్చోవలసి వస్తుంది, జ్ఞాపకం పెట్టుకోండి. మీకు అప్డేట్ లేదు, ఆ బ్యారియర్స్ ఏం లేవు. వాలంటీర్ అంటే సర్వీస్ రూల్స్ గట్రా ఏం లేవు. అవసరమైతే వాలంటీరే ఏజెంట్గా కూర్చోవలసిన పరిస్థితి వస్తుంది.
రాష్ట్రంలో ప్రతి యాభై ఏళ్లకు ఒకరు చొప్పున దాదాపు మూడు లక్షల మంది వాలంటీర్లున్నారు. ఉత్తమ వాలంటీర్లకు సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర పేర్లతో ఏటా ప్రోత్సాహకంగా నగదు బహుమతుల్ని అందిస్తోంది. ఇలా ఎప్పటికప్పుడు వాలంటీర్లను ప్రోత్సహిస్తూ ఉత్సాహపరుస్తోంది ప్రభుత్వం. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్న వాలంటీర్లు రేపు ఎన్నికల సమయంలో ఓటర్లకు వైసీపీకి మధ్య వారధిగా పనిచేసే అవకాశం ఉందనేది విపక్షాల ఆరోపణ. దానికి తగ్గట్లే వైసీపీ నేతల వ్యాఖ్యలు ఉన్నాయి. వాలంటీర్లంతా సీఎం జగన్ వారియర్స్ అంటూ వైసీపీ లీడర్లే అభివర్ణిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో సీఎం జగన్ కి నూట డెబ్బై ఐదు సీట్లను గిఫ్ట్గా ఇవ్వాల్సింది వాలంటీర్లే అంటూ డైరెక్ట్ గానే టార్గెట్లు ఇస్తున్నారు. వాలంటీర్లే తమకు మార్గదర్శకులు అంటూ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొందరు వాలంటీర్లను తెగ పొగిడేస్తున్నారు. మరో అడుగు ముందుకేసి గిఫ్టులు కూడా ఇస్తున్నారు కొంతమంది వైసీపీ నేతలు. అధికారంలోకి వస్తే వాలంటీర్లను తమ పార్టీ అధినేత ఇంకా ఎక్కువగా చూసుకుంటారంటూ ఓ భరోసా కూడా కల్పిస్తున్నారు. కానీ దీనిపై అధికార పార్టీ వెర్షన్ మాత్రం మరోలా ఉంది. వాలంటీర్లను తాము బ్రాండ్ అంబాసిడర్లుగా మాత్రమే ప్రస్తావిస్తున్నామని వైసీపీ చెప్తోంది. ప్రతిపక్షాలు కావాలని వాలంటీర్లను టార్గెట్ చేస్తున్నాయంటూ విమర్శిస్తోంది. బ్రాండ్ అంబాసిడర్లు అంటే ఏంటో నిర్వచనం కూడా ఇచ్చింది వైసీపీ ప్రభుత్వం. ప్రభుత్వ సంక్షేమ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ ఐదేళ్లలో ప్రభుత్వం ఎంత మంచి చేసిందో చెప్పడమే ఈ బ్రాండ్ అంబాసిడర్లకు అర్థమని చెప్తోంది. అంతే తప్ప ఓట్లు వేయించాలని కానీ ఓటర్లను ప్రభావితం చేయాలని కానీ తమ ప్రభుత్వం చెప్పడం లేదని క్లారిటీ ఇస్తోంది. ఏదేమైనా వాలంటీర్ల విషయంలో ప్రతిపక్షాలకు చాలానే భయాలున్నాయి. వీధి వీధినా ఉండే మూడు లక్షల మంది వాలంటీర్లను నియంత్రించడం ఎలక్షన్ కమిషన్కు సాధ్యమయ్యే పని కాదనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అందుకే రేపు పొద్దున ఈ వాలంటీర్ల వ్యవస్థే తమ ఓటమికి కారణమవుతుందని ప్రతిపక్షాలు భయపడుతున్నాయి.